కొవ్వూరు మండలం పాటూరు గ్రామం కొత్త కాలనీ నందు ఎన్నో ఏండ్లుగా సిమెంట్ రోడ్డు లేక వర్షాలకు ఇబ్బంది పడుతున్న సందర్భంగా గడప గడప కార్యక్రమంలో పరిస్థితిని గమనించిన కొవ్వూరు ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి కొత్త కాలనీ సిమెంట్ రోడ్డును మంజూరు చేయడం జరిగింది. అనంతరం సిమెంట్ రోడ్డుకు సర్పంచ్ బైనా శ్రీదేవి చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకున్నారు. అనంతరం ఈ కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ ఎన్నో ఏండ్లుగా అసంతృప్తిగా ఉన్నటువంటి కొత్త కాలనీ సిమెంట్ రోడ్డును మంజూరు చేసిన ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు మధురెడ్డి, విజయరెడ్డి, పొట్ల ప్రసాద్, సురేంద్ర, శ్రీనివాసులు, సాయి తదితరులు పాల్గొన్నారు.
కొత్త గుణం
నాకే అనిపిస్తుంది.
ఇదిగో
పట్టుకో.
ఇదో
నేను నేను కొట్టకూడదమ్మా.
మమ పాత్ర సమస్త దురితక్షయ ద్వారా పరమేశ్వర ప్రీత్యర్థం సభే శోభాభ్యాం సోమనమూర్తి మహావిష్ణు ఆగ్నేయ ప్రవర్తమాన సజ్జ బ్రహ్మణ ద్వితీయ పరాదేశ వెంకటప్రసాద్ నామధేయస్య, రాధా నామధేయస్య, లోకేష్ నామధేయస్య, చందు నామధేయస్య సకుటుంబస్య అగ్నిగోత్రోద్భవస్య విజయ్ కుమార్ నామధేయస్య, వెంకట నందిని నామధేయస్య, వెంకటరమణ నామధేయస్య, జయసూర్య జయసూర్య నామధేయస్య సకుటుంబస్య.
నాకు వన్ ఇయర్ కావాలి కదా ఇంకా, అందుకోసం దూరం ఉంది. అమ్మగారు చనిపోయిన సంవత్సరం కావాలి ఇంకా, అందుకోసం టెంకాయ కొట్టాంలే.
మీరు చెప్పండి.
మీరు చెప్పేస్తారా? మేము బళ్ళే
క్షేమస్థైర్యధైర్య విజయ అభయాయు ఆరోగ్యాశీర్వాదం ధర్మార్థ కామోక్ష చతుర్విధ ఫలా పురుషార్థ ఫల సిద్ధ్యర్థం బుద్ధి శ్రీ మహాగణపతి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం వ్యాపార అభిసిద్ధ్యర్థం వ్యవసాయ అభివృద్ధ్యర్థం ఉన్నత ఉద్యోగ ప్రాప్తి ఉన్నత విద్యా ప్రాప్త్యర్థం. స్వాహ మాధవాయ స్వాహ
ఫోటోలు లేవు.
నారాయణ స్వాహ మాధవాయ స్వాహ గోవిందాయ నమః విష్ణువే నమః మధుసూదనాథ విక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ అనిరుద్ధ వాసుదేవ అధోక్షాయ నరసింహ.
దిగుతుందా?
ఓం అమ్మ రమ్మ ఇద్దరు
కాదండి. ఆ రెండు నిమిషాలకే కనపడుతుంది.
మీ ఇంటికాడ నుండి తెచ్చినాను రందా.
ఇది పైగా చేస్తా అలా తాడితే
ముందు ముందు చేయండి కార్యం దీని తర్వాత చేస్తాను. అమ్మ పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి.
మళ్ళీ రెడీ సార్. ఇక్కడ కట్టడానికి చివరి కట్టడానికి
అవి సార్ వినండి మాట.
టెంకాయలు మాత్రం భలే పగిలినాయి అబ్బాయా,
ఉంది బా మొక్క.
ఓం హిరణ్యపాత్రం మదోహ పూర్ణం దదాతి పదవ్యోసానీత ఏకదా బ్రహ్మణమపహారతి ఏకదైవ యజమాన ఆయుష్యోదది.
సూపర్గా పగిలింది కాయ.
కర్పూర నీరాజనం సమర్పయామి. మధ్య మధ్య పానీయం సమర్పయామి. హస్త ప్రక్షాళయామి. పాదో ప్రక్షాళయం ఉత్తరాభోజనం సమర్పయామి. అమృతోపిదామసి. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి.
నేను
సార్ హారతి తీసుకోండి, అందరు తీసుకోండి హారతి.
అక్కర్లేదు, ఇంకా తాడు వేరే
ఇది కర్పూరం లేదు ఇంకా వేయండి కొంచెం. హారతి
ముందుగా నా పేరు మధుసూదన్ రెడ్డి, పాటూరు. నిన్న జనవరి ఒకటో తేదీ నాడు నూతన సంవత్సర సందర్భంగా నాకు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నగారు మా ప్రీతమ నాయకులు, అదేవిధంగా దొడ్డవరెడ్డి నిరంజన బాబురెడ్డి అన్నగారు ఆయన మా ప్రీతమ నాయకులే, పచ్చిపాల రాధాకృష్ణన్ రెడ్డి గారు ఆయన మా ప్రీతమ నాయకులే. ఈ సందర్భంగా వాళ్ళు నాకు ప్రధాన కార్యదర్శిగా నిన్నే ఒక పదవి ఇవ్వడం జరిగింది. వీళ్ళందరూ ఆ పదవి ఇవ్వడంతో వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా మా నాయకులందరితో కలిసి వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కాలనీ రెండు వేల ఆరులో ఇచ్చారు కాలనీ. ఇది కాలనీ అయితే ఇచ్చారు, మూడు సార్లు లిస్టులు మారిపోయినాయి ఫ్లాట్లు ఇవ్వడం. సరే, ఏదైతే కాలనీని ఇచ్చేశారు కానీ ఇచ్చి వదిలేశారు తెలుగుదేశం గవర్నమెంట్లో. తర్వాత మన ఈ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన ప్రీతమ నాయకుడు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఎంతో కొంత మట్టి తోలాము.
శుద్ధి చేసుకో నువ్వు.
తర్వాత ఎల్లవలు వచ్చినాయి. అసలు ఈ కాలనీ ఇవ్వడమే పొరపాటు, లోతట్టు ప్రాంతం ఇది. సరే, ఆ రోజు ఏదో ఇచ్చారు.
ముందు కొబ్బరి
ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పుడు రాజశేఖర రెడ్డి ఇచ్చారు. సరే, ఏదో మేము మట్టి తోలడం, వీధి స్తంభాలు వేయించడం, వీధి లైట్లు వేయించడం, సైడ్ డ్రైన్లు, కొంత సిమెంట్ రోడ్డు శాంక్షన్ చేయించడం, సైడ్ డ్రైన్ కూడా శాంక్షన్ అయ్యింది. మట్టి ఇంతకు ముందే తోలున్నాం. ఈ కాలనీపై అన్నగారు మన ఎమ్మెల్యే గారు పూర్తిగా దృష్టి పెట్టి మన ఎలవల్లో కూడా కొంత ఏదో ఆయన సహాయం చేశారు, కొంత గవర్నమెంట్ కూడా సహాయం చేశారు. ఈరోజు మొదటిగా ఈ కాలనీకి సిమెంట్ రోడ్డు ప్రారంభించడం కూడా జరిగింది. ఇది అందరికీ కూడా చాలా సంతోషం. సిమెంట్ రోడ్డు శాంక్షన్ చేయుటకు మన సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, తదుపరి మన వార్డు నెంబర్లు అందరూ కూడా ఇచ్చేసి దీన్ని శంకుస్థాపన ఇది చేయడం అనేది చాలా మంచి పరిణామం అని మీ అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.